ఇచ్చటనే మందభాగ్యుడన నేనేనయ్యా బానిసని విక్రయించుచున్నాడను.
అలాగైనా నీవెవ్వండబోయి?
నేనెవడైనా మీకేమయ్యా?
ఆ పేరు చెప్పుడికే సందేహించుచున్నావే, మరి అతను ఎక్కడైనా దొంగిలించింది ఏమి?
అయ్యా విప్రోత్తమ ధరణిలో దొంగతనములో దొరతనములో భాగ్యవంతునకేదైనా బాధ లేదు. పిన్నిధి పిన్నిధి అదృష్టమున అదృష్టమున నిరుపేదవాని కబ్బినను అది అది దొంగ సొమ్మనుట కబురంబా.
ఏది? ఓహో, నీ అదృష్టము చేతనే నీకు ఈ కాంత లభించినదా?
అవునయ్యా.
మరి నీ పేరు చెప్పరాదు?
మహాత్మా, నేను హరిశ్చంద్రుడను, ఈమె నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఏమోయి, ఆ విశ్వామిత్రునికి అప్పు పడుతునని అరిచితివి నీవేనయ్యా.
అవునయ్యా. నాకు బియ్యనా
తపోధనుడైన ఆమునికి నీవెట్లయ్యా రుణపడితివి?
నా రాజ్య సర్వస్వము అన్మునికి ధారపోయినప్పుడు మొన్న తనకి యజ్ఞార్థమై ఇచ్చేదనన్న ధనము నేను ముందుగా నిరూపించుకొనక పోవుట వలన
అక్కడ కొట్టిందండి దెబ్బ. ఇక్కడ తిన్నావు దెబ్బ వేధవ. దీనికి పత్రములు గాని సాక్షులు గాని ఎవరైనా ఉన్నారా?
సత్యశీలమే పత్రము ఉభయ చిత్తములే సాక్ష్యములు మహాత్మా.
ఓ అమాయకుడా, పత్రములు సాక్షులు లేని అప్పుకు భయపడి నిక్షేపము లాంటి ఇల్లాలు నమ్ముకునిచున్నావా? ఆ ఉండుము, నాకు మంచి ఉపాయం లభించినది. నన్ను విశ్వామిత్రుని వద్దకు తీసుకుని పోయి నీకు అప్పు ఈ దశని కాదని రాయి గుర్తు వాదించదను. ఒకరికి పదుగురు సాక్షుల నుంచి అప్పు ఎగవేయటంలోను, దారిన పోయేవారు పైన లేని అప్పులు తలంగొట్టులోను నాకు మించిన వారు ఈ కాశికాపురంలో లేరయ్యా. రావయ్యా, పెద్ద మనుషులు మీరయ్యానే చెప్పండి.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దల సహాయ సంపత్తు కూడా లభించినది. జాగు చెయ్యక మారు మాట అడక రండి పోదు.
అయ్యలారా, మీరిరువురు మహాబ్రహ్మణుడే ఓడకుండుడయ్యా.
కాదన్న వారెవరు?
కాదన్న వారెవరు?
నాకు ఎవ్వరి సహాయము అక్కలలేదు. నా సత్యమే నన్ను రక్షింపవలయను. కానీ ఇటులెంతైనా ఇటులెంతైనా ధనంబు వచ్చిన రాని గాధిరా చూతిన కటు కష్టంబులు తెచ్చనేనియు తేని దివ్య భోగంబులన్నిటి నాకా జడదారి ఇచ్చిన ఈలి నే సత్యము తప్ప
అది ఎంతవరకు?
ఇటు సూర్యుడటు తోసనేనియో వినోడి మీరు ముమ్మాటికి. ఆ ఆ ఆ
ఒరే శిష్య, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, ఏమిటి చేస్తున్నారు అది?
అమ్మగారు బద్ద నాకుతున్నానండి.
అమ్మగారు అమ్మగారు బత్త ఏమిట్రా వేధవా?
కాదండి, ఈరోజు శుక్రవారం కదండి. మీ పేరుని అమ్మవారికి అర్చన చేసి ఈ నారికేలం ప్రసాదంగా తయారు చేసి నాకు ఇచ్చారు అమ్మగారు. అందుకారణం చేత అమ్మగారు ఇచ్చిన బద్దని అన్నాను అంతే.
నాకటం ఏమిట్రా? అది తింటారు కానీ వేధవా,
అది దీని రుచి మీకే తెలుస్తుందండి.
ఏమిటో ఆ రుచి.
మీరు ఒక్కసారి నాకు చూస్తే మీకే.
ఆహా, ఏమయ్యా హరిశ్చంద్ర, నీవెంత సత్య సంతుడు అయినను ధనము పట్ల కొంచెం సడలు వచ్చును. అందుకే అన్నారు పెద్దలు, సర్వే జనా కాంచన మాశ్రయంతే అని. కావున నా ఈ శాస్త్రపై మనం అంగీకరించి ఆ కౌశికుని వద్ద నడుమయ్యా. హలో
గురువుగారండి, అంత ఆగితే గాని ఆయనకు అర్థం కాదా ఏమిటి?
కుంభాలు కుంభాలు తింటావు, తినడానికి వచ్చే వేధ
అలాగున
కౌశికునే
ఓహో, అంత సంగీతం నాకు రాదండి.
ఆహా,
అలాగున కౌసుకునే
పాలయ్య ధనాసకింకా.
పాలాయ ధనాసి కింక కింక.
ఏమిటది? ఇంకా
మళ్ళీ చెప్పండి.
వలదుడుగుమో
వలదు కుడుమో.
అంటే మనం తిండి తప్పించి దేని మీద శ్రద్ధ ఉండదు.
మీరు ఏ విధంగా అంటే అవే గురువు గారండి.
వలదుడుగుమో
ఓహో, వలదుడుకుమో
నీకేలా ఈ వేదాంతము.
నీకేలా ఈ వేదాంతమో.
ఎవరికరా? ఆహా, పాలలను పిల్లి గలదే పరికింపగా.
పాలొల్లని పిల్లి గలదే పరికింపంగా.
పాలలను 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 పాలలను.
పిల్లి గలదే పిల్లి గలదే పిల్లి గలదే పిల్లి గలదే.
శ్రీమద్రమాహ్నమున గోవిందో హరి.
గురువుగారండి,
ఆహా, ఏమిటండి ఈ హరి?
శాస్త్రి గారు భజనలు చేయడానికి వచ్చారా మీరు?
మా ఇష్టం, మా కాశీకాపురం. ఆడుతాం, పాడుతాం, భజనలు చేస్తాం, హరికథలు చెప్పుకుంటాం. మధ్యన మీకు కష్టమా?
అంగడి వీధిలో ఎందుకు భజన కార్యక్రమమా?
ఆహా, ఇది మీకు భజన కార్యక్రమంగా.